హాయ్, మా ఈ పీసి గొంతుకులు కాదురా పాడుముండా కొడక. ఓం భూర్భువస్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రానికి అర్థం తెలిస్తే భోజనం చేసే ముందు ఎవడైనా అది అన్నం కాదు అశుద్ధమే అంటాడు. ఏడబుట్టినావురో విదేశీ అరిగు నంజగొడుకు సూత్రుడంటూ రాసినావు చిచ్చిచ్చి నేరగు. మేం పండించిన పంటనే మలినమంటూ ఉంటివి, పిశాచాల మంత్రమేసి మమ్ము సంపుతుంటివి, పిశాచాల మంత్రమేసి మమ్ము సంపుతుంటివి. ఊరక కూర్చుని దబ్బు తింటూ మేం మలమారానా కొడక ఒట్టి నీటితో సిలకరిస్తావు. అర్థం కానివ్వని విషసంస్కృత భూతు మంత్రాలతో పాడుముండా కొడక. అందుకే మనుస్మృతి తగలబెట్టాడు రా అంబేద్కర్.